నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి 23వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం. మంగళవారం వచ్చేసి మనం చూసుకున్నట్లయితే బ్యాడిగి మార్కెట్ నడిచింది. బ్యాడిగి మార్కెట్కి 17,500 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. వీటిలో టాప్ రేట్లు వచ్చేసి డబ్బీ రకానికి వచ్చేసి 23,509 రూపాయలు అయితే టాప్ పడింది. అలాగే 22,500 అయితే గిన కడ్డీ రకానికి అయితే పడింది అనమాట. ఇక డబల్ డి వచ్చేసి 21,000 టాప్ పోయింది, మంచి క్వాలిటీ ఉంటే గిన. ఇక కొన్ని క్వాలిటీలకి ధరలు అయితే ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకి అయితే అట్లనే నడుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఈరోజు పోయినట్టు కూడా మంచి క్వాలిటీవే. కాస్త వర్షాలు పడుతున్నాయి మనం అనుకున్నట్లు, కానీ ఈ పండగ ముందర కాస్త వ్యాపారస్తులు అయితే మొగ్గు తక్కువగానే చూపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు లేబర్ ఖర్చులు అంటే ఎక్కువగా అవుతున్నాయి అనమాట. ఎందుకంటే రీప్యాకింగు, వర్షానికి తడవడం, ఇలా చాలా సింటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక మార్కెట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్థితిలో అయితే పెరిగే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. దాని గురించి రేపు లేక ఎల్లుండి ఖచ్చితంగా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ ఏడాది ఎంత ఇప్పుడు నాకు తెలిసిన మేర ఎంత గ్రాఫ్ అయితే పడింది అనేది కూడా ఫుల్ క్లారిటీగా ఇస్తాను. ఏదో తుటాపాటిగా చేసి వెళ్ళిపోతే చాలా దెబ్బతింటారు రైతులు. అందుకే నేను వీడియో చేయలేదన్నమాట. చాలామంది వాట్సాప్ ద్వారా అడుగుతున్నారనమాట, అన్న ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు, ఎంత గ్రాఫ్ పడింది అనేది కూడా చెప్తాను. ఇక చూసుకున్నట్లయితే చాలా ఏరియాలలో పంటలు కూడా దెబ్బతిన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఈరోజు మార్కెట్ గురించే మాట్లాడుకుందాం. 2043 కూడా ఈరోజు 15,000 టాప్లు అయినాయి. మంచి క్వాలిటీ అంటే 16-17 వేలు పోతుంది కదా, ఆ క్వాలిటీలో ఇప్పుడు 15,000 పోతున్నాయి. కాస్త ఒక 1000 1500 అయితే తగ్గింది. మార్కెట్ అయితే ఎక్కడా రైజ్లో లేదు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది అక్కడికే నడుస్తుంది. ఎందుకంటే మనకు డైలీ డైలీ మార్కెట్ పెరుగుతుండాల, 500 1000 500 1000. ఇప్పుడు ఏమవుతుంది, 500 1000 500 1000 తగ్గుకుంటూ వస్తుందన్నమాట. అప్పుడు ఏమవుతుంది, రైతన్న అమ్మలేడు. ఎందుకంటే రేట్లు పెరిగినా అమ్మలేడు, రేట్లు తక్కువైనా అమ్మలేడు. ఎందుకంటే ఇంకా పెరుగుతుందని ఆశ, తగ్గిననుకో ఇంకా తగ్గుతుందేమో అని అమ్మితే గినా బాగుంటుంది. అయినా చాలామంది ఏం చేస్తున్నారు, ఈ సెప్టెంబర్ నెలంతా నేను చెప్పింది కాస్త కూస్తో పెరిగింది, మంచి క్వాలిటీలు తీస్తారు, మీరు అమ్ముకోండి అని చెప్పడం జరిగింది ప్రతి ఒక్క వీడియోలో కూడా. ఇప్పుడు కూడా ఏం చెప్తున్నా, ఇప్పుడున్న స్టాక్ అంటే ఈ ఏడాది కూడా అమ్ముకునే ప్రయత్నం అయితే చేసుకోండి, దెబ్బతింటారు. ఇప్పుడు చాలా ఏరియాలలో ఏమవుతుందంటే పత్తి వీకేసి మళ్ళీ మిరప నాటుకుంటున్నారు. అది మీ ఇష్టం. పాసిపండు రోడ్డు సంపాదిస్తే బంగారు పండు రోడ్డు బాగొట్టినని అదే కాన్సెప్ట్ కింద వచ్చేస్తున్నారు పెద్దలు అయితే. ఖచ్చితంగా అది ఊరికనే అనలేరు అనమాట. ఇప్పుడు చాలామంది మళ్ళీ ఎకరాలకి ఎకరాలు మిర్చి అనేది సాగు అవుతుంది. అందుకే నేను వీడియో కూడా చేయటం లేదు. ఎందుకంటే ఈ ఏడాది కూడా మనకు మ్యాక్సిమము ఏదో డబ్బీ కడ్డీ ఓపీ వెరైటీలు తగ్గింది, కానీ సీడ్ అయితే లెక్కలేని ఎకరాలు నాటుకుంటున్నారు. ఇప్పుడు రైల్వే కోడుమూరు, అలాగే కర్నూలు ఏరియా, ఎమ్మిగనూరు ఏరియా ఇప్పుడు పత్తులు ఇంతకుముందే సాగు చేసినారు కదా, అవి బాగలేవు అనమాట. ఇప్పుడు పత్తి కూడా ఈరోజు గణనీయంగా పడిపోయింది. మంచి క్వాలిటీ పత్తి 6,200 నడుస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తున్నారు, పత్తి పాసి మళ్ళీ నర్సరీల వైపు వెళ్ళి మళ్ళీ నారలు తెచ్చుకొని నాటుకుంటున్నారు. అది పరిస్థితి, ప్రతి రైతన్న పరిస్థితి అనమాట. ఎందుకంటే మళ్ళీ రేట్స్ వస్తాయేమో. ఈ పత్తి పాసేసిన తర్వాత చెనక్కాయో లేకుంటే వేరే ప్రత్యామ్నాయ పంటలు ఉన్నాయి కదా, అవి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిర్చి వేసి అంతే, ఇంకా మనం ఏమవుతుంది, గతం గత మనము గతం ఏం నడిచిందో ఇప్పుడు కూడా మళ్ళీ అదే గతంకే మళ్ళీ వెళ్ళిపోతాం అనమాట. ఇక అవన్నీ పక్క పెడితే అవి డైలీ ఉన్నా చెప్పినా విన్నర్లే. మనకైతే చూస్తే నచ్చితే చూడండి, నచ్చుకోకుంటే డిస్ప్లే చేసి వెళ్ళిపోండి. ఎందుకంటే డైలీ ఫీల్డ్ అయితే విజిట్ చేస్తూనే ఉన్నా. నేను చూసిన మేర నా పని మేర వెళ్ళినప్పుడే చేస్తున్నాను. నాకేం పని కట్టుకొని పోవటం లేదు, పని వేరే పోతున్నాను. అయినా కూడా చాలామందికి అయితే అర్థం కావటం లేదు. ఇక్కడ వచ్చేసి 5531 కూడా 12,000 12,500 పడిపోయింది మార్కెట్ కూడా. 13, 14 రీచ్ అనేది ఇప్పుడు 12,000కి అట్లా నడుస్తుంది. తేజ కూడా మంచి క్వాలిటీ ఉంటే 13,000 పోతున్నాయి. 341లు, 355 కూడా 9 నుంచి 10,000 అట్లా పోతున్నాయి. ఇక త్రిమూర్తి 411లు, 1008 1లు ఇవి 9, 10,000కు పడిపోయినాయి ఇప్పుడు కూడా ప్రజెంట్. ఎందుకంటే సీడ్ మార్కెట్ కూడా మనకు గ్రాఫ్ అయితే పెరిగింది, అంటే రేట్స్ అయితే పెరిగినాయి, అయినా అమ్ముకోలేరు చాలామంది రైతన్నలు. నేను అందుకే బాధపడుతుండేది. ఇప్పుడు కూడా అమ్ముకోకపోతే వచ్చే నెలలో మీరు అందరూ కుప్ప కట్టుకొని వచ్చి రేట్లు వచ్చినప్పుడు అమ్ముతారా? అమ్మలేరు. ఎందుకంటే రేట్స్ కూడా పెద్దగా పెరగవు అని చెప్పాను. ఎందుకంటే డబ్బు కూడా ఒక లేక వస్తే 30,000, లేకుంటే లేదు 25,000, 26,000 నడిచినప్పుడు మంచి క్వాలిటీలు ఉంటే రైతన్నలు అమ్ముకోండి చెప్పాను. అయినా కూడా ఎవరు క్వాలిటీలు బయటికి తీయడం లేదు. ఇప్పుడు కన్నా రైతన్నలు కళ్ళు తెరిచి కళ్ళు మూసుకోవద్దండి, మీ సరుకులు అమ్ముకోండి. ఒక రైతన్న అయితే బాధపడ్డాడు. గత 4 నెలల కింద ఇదే కొత్త సరుకు 26,000కు అడిగినారు, ఇవ్వలేడు. ఇప్పుడు కాస్త డ్యామేజ్ వచ్చో లేకుంటే కలర్ తగ్గో 15,000కి 16,000కి అమ్మేశాడు. అది బాగా గుర్తుంచుకోండి. ఎంత అర్థం లేకుండా సాగు చేస్తున్నారనేది మీకే అర్థం కావాలా. చాలామందికి చెప్తే ఎవరు వినటం లేదనమాట. ఇంకా 5531 అయితే మీడియాలు 6 నుంచి 7,000 అట్లా పోయినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేసి మనకి పెద్దగా ఈరోజు మార్కెట్లో కూడా రేట్స్ పోయినట్టు కూడా లేవు. మనం చూసుకున్నట్లయితే సూపర్ 10 కూడా మంచి క్వాలిటీ ఉంటే 12,000 అట్లా వేస్తున్నారు. క్వాలిటీ తక్కువ ఉంటే కానీ 8, 9,000 వేస్తున్నారు. ఇక గత ఏడాది చూసుకున్నట్లయితే 13, 14,000కి పడిపోయింది మార్కెట్ కూడా. ఎవరు మాట్లాడించేవాళ్ళు లేరు గత ఏడాది. ఎందుకంటే కలర్ తక్కువ ఉన్నాయి, కలర్ బాగున్నా కూడా 15,000కి మించి వేయటం లేదు. అది బాగా గమనించుకోండి. ఇప్పుడు పాతవి ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, అంతకుముందు ఏడాది ఉన్నాయి. 2023, 2024, 2025కి సంబంధించి స్టాకులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మీరు తగ్గింది కదా, తగ్గింది కదా అనుకుంటే డైలీ 20,000, 30,000 సరుకులు అమ్మితే ఎన్ని దినాలు పోతే అమ్ముతారు? బాగా ఆలోచన చేయండి. 2-3 లక్షలు మించి సరుకు అమ్మలేరు కదా. 3 నెలలు అంటే ఒక నెలకు వచ్చేసి మనకు 2-3 లక్షల సరుకులు అయితే అమ్మగలుగుతారు, అంతేగాని 10-15 లక్షలు అమ్మలేరు అనమాట. అది బాగా గుర్తుంచుకోండి. ఇక తెల్లగాయలు, మచ్చకాయలు, డబ్బీ, కడ్డీ, అలాగే 2043 ఒకటే రేట్లో నడిచినాయి, 5 నుంచి 8 వేలు లోపలనైతే నడిచినాయి. 2043 ఒక 1000 తక్కువ అనుకోండి, అంటే 5 నుంచి 6 వేలు అట్లా పోయినాయి. డబుల్ డి వచ్చేసి 8 వేల వరకు నడిచింది, మంచి మార్కెట్ అయితే గిన. ఇంకొన్ని క్వాలిటీలు 5531, 273లు ఇవి వచ్చేసి మనం చూసుకున్నట్లయితే 3 నుంచి 4 వేలు కొన్ని పోయినాయి, 4 నుంచి 5 వేలు అయితే కొన్ని పోయినాయి, మంచి క్వాలిటీ ఉంటే గిన. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా చూసుకున్నా ఇదే రేట్లు నడిచినాయి అనమాట. ఇంకా ఏమన్నా మీకు సీడ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. మన వీడియో నచ్చితేనే చూడండి, నచ్చకుంటే డిస్లైక్ చేసి వెళ్ళిపోండి. ఎందుకంటే నేను చెప్పేవన్నీ మీకు అర్థమవుతున్నాయి అనుకున్నా మీ మనసుకు హత్తుకొని కాస్త తెలుసుకొని అమ్ముకోండి. ఇప్పుడు ప్రత్యేక మిరప వేయాలని కాన్సెప్ట్ ఏం పెట్టుకోవద్దండి. ఇప్పుడు కూడా చాలామంది చేలలు తీసేసి మళ్ళీ పాస్తుంటే నాకే బాధ అవుతుంది. ఎందుకంటే ఉన్న పంటను తీసేసి ఆ పత్తి పగిలేదాన్ని కూడా మనం పాసుకొని అది ఉన్న పత్తి కూడా పీక్కోలేదు చాలామంది రైతన్నులు. అంటే రేట్ తగ్గిందని కాదు, ప్రతి ఒక్కటి అంతే. అంటే ఏది రేటు ఉంటే అది. మనం పత్తి చూసుకోవచ్చు, 7-8 వేలు అట్లా ఉందనుకోండి, దాన్ని చూసి సాగు చేసినారు. ఇప్పుడు పత్తి పాసేస్తున్నారు. ఇప్పుడు మిరప రేటు కాస్త ఒక 1000 200 పెరిగింది, లక్షలేం పెరగలేదు. బాగా ఆలోచన చేసుకుని అది బాసేసి మళ్ళీ ఈ పంట. అంటే మనం ఎంత పనికి మాలిన పనులు చేసుకున్నామంటే అస్సలకి నాకు కళ్ళల్లో కూడా నీళ్ళు వస్తున్నాయి. అది బాగా ఆలోచన చేసుకోండి. ఉత్త చేను అయితే నాటుకున్న రైతులకైతే ఏమో కానీ ఇట్లా ఉన్న పంటను తీసేసి ఆ పంటను చెడిపి మళ్ళీ వేసుకునేది అయితే సంభవం కాదనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.